అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా cm Chandrababu Naidu గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఈ నెల 30వ తారీఖు నుంచి కూడా మహిళలందరికీ కూడా ప్రతి మహిళకు 15,000 రూపాయలు ఇవ్వడానికి ఆయన ఏర్పాట్లు అయితే చేశారు. మరి ఏ పథకం ద్వారా ఈ యొక్క 15,000 రూపాయలను మహిళలకు జమ చేయబోతున్నారు, ఇక ఎలా అప్లై చేసుకోవాలి, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి అనే వివరాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. ఇప్పటికే మహిళల యొక్క పథకం కోసం ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఇప్పటికే అమలు చేయాల్సి ఉన్నా కూడా మనకు ఇటీవల జరిగినటువంటి బడ్జెట్లో కూడా మనకు కొన్ని కోట్ల రూపాయలను ప్రకటించడం జరిగింది. మరి ఈ డబ్బులన్నీ కూడా మనకు విడుదల చేయడానికి ఏపీ ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి ఇందులో భాగంగానే ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ యొక్క పథకానికి అర్హులేనమాట. మరి కేవలం మీ పిల్లలను మీరు స్కూలు మరియు కాలేజీలకు పంపిస్తుంటేనే ఈ యొక్క పథకానికి అర్హులన్నమాట. ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది మరి ఏ పథకాన్ని అమలు చేయబోతోంది ఏపీ ప్రభుత్వం అని. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి తల్లికి కూడా Ammavodi అనే పథకం ద్వారా ఎవరైతే 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా వారి పిల్లలను స్కూళ్ళు కాలేజీలకు పంపిస్తున్నారో ఆ తల్లుల ఖాతాల్లోకి ఒక పిల్లాడుంటే 15,000 రూపాయలు, ఇక ఇద్దరు పిల్లలుంటే 30,000 రూపాయలు, ముగ్గురు పిల్లలుంటే 45,000 రూపాయలు ఇలా సిద్ధంగా ఉంది అనమాట అకౌంట్లోకి జమ చేయడానికి. మరి ఈ పథకాన్ని ఎప్పుడో విడుదల చేయాల్సింది, కానీ అనేక కారణాల వల్ల మనకు ఒక 10 నెలల తర్వాత ఈ యొక్క పథకాన్ని విడుదల చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. మొన్న జరిగినటువంటి బడ్జెట్ సమావేశాల్లో కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి మనకు 9,400 కోట్ల రూపాయల వరకు కూడా కేటాయించడం జరిగింది. మరి యొక్క డబ్బులన్నీ కూడా మహిళలందరికీ కూడా Ammavodi పథకం ద్వారా డబ్బులను అయితే వేయడానికి ప్రభుత్వం సిద్ధమైపోయింది. ఇక గత ప్రభుత్వంలో Ammavodi పథకం ద్వారా ఒక పిల్లాడికి 15,000 రూపాయలు ఇస్తుంటే ఇక్కడ మన cm Chandrababu Naidu గారు ఈ Ammavodi అంటే తల్లికి వందనం ద్వారా ఒక్క పిల్లాడుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ఇలా ఎంతమంది పిల్లలున్నా కూడా ఇస్తామని చెప్పడం జరిగింది. మరి ఈ తల్లికి వందనం పథకం మీకు అమలు కావాలంటే ఏం చేయాలి, మరి ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి అనే విషయాలన్నీ కూడా మనం మాట్లాడుకుందాం. అంతేకాకుండా ఇక్కడ చాలామంది ఏంటంటే ప్రైవేట్ స్కూళ్లకు ఈ తల్లికి వందనం పథకాన్ని ఆపేస్తే బాగుంటుందని చెప్తూ ఉన్నారు. మరి దీనిపైన cm Chandrababu Naidu గారు కానీ మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కానీ ఏం చెప్పారనే విషయాన్ని కూడా మనం తెలుసుకుందాం. తప్పకుండా మహిళలంతా కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా, అంటే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వీడియోను చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు మరిన్ని అప్డేట్స్ అయితే అందుతూ ఉంటాయి. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, మీరు తప్పకుండా వీడియోను లైక్ చేయాలి. నేను ప్రతి వీడియోలో రిక్వెస్ట్ చేస్తున్నాను, తప్పకుండా వీడియోని ఇప్పుడే లైక్ చేసేయండి వీడియో చూస్తూ ఉంటే మీరు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఎదురుగా మీకు ఒక సబ్స్క్రైబ్ అనే బటన్ కనిపిస్తుంది, నల్ల కలర్లో ఉంది ఎదురుగా. మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీరు మరిన్ని అప్డేట్స్ను మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఇప్పటికే మనకు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం గతంలో వస్తున్నటువంటి Ammavodi స్థానంలో తల్లికి వందనం అనే పథకాన్ని తీసుకొచ్చారు. ఇక గతంలో Ammavodi కింద 15,000 రూపాయలు అంటే ఒక పిల్లాడికి మాత్రమే 15,000 రూపాయలు ఇస్తుంటే, ఇక్కడ తల్లికి వందనం ద్వారా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా 15,000 రూపాయల చొప్పున ఇస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. ఇటీవల మనకు జరిగినటువంటి బడ్జెట్ అసెంబ్లీ సమావేశాల్లో కూడా ఈ తల్లికి వందనం పథకానికి డబ్బులు అయితే కేటాయించారు. మరి 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా మీ పిల్లలు స్కూళ్ళు కాలేజీలకు వెళ్తుంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. ఇక ఇటీవల అనేక అంశాలను సీఎం గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా ఏం చెప్పారంటే, మనకు ప్రైవేట్ స్కూళ్ళకి ఇవ్వద్దు, ప్రైవేట్ స్కూళ్ళకి ఇచ్చే బదులు ప్రభుత్వ స్కూళ్ళలో అంతా పేదవాళ్ళే కదా చదువుకుంటారంటే ఫీజులు కట్టలేనటువంటి వాళ్ళే కదా మరి ప్రభుత్వ స్కూళ్ళకు పంపిస్తారు పిల్లల్ని. మరి ఇప్పుడు ప్రైవేట్ స్కూళ్ళకు ఎందుకు ఇవ్వాలి, ప్రైవేట్ స్కూల్లో డబ్బున్న వాళ్ళ పిల్లలే కదా ప్రైవేట్ స్కూల్లో చదువుతారని చెప్పి మనకు ప్రభుత్వానికి చాలామంది పేరెంట్సే విజ్ఞప్తి చేశారు. మరి ప్రభుత్వ స్కూళ్ళకు మాత్రం ఇవ్వండి తల్లికి వందనం, ప్రైవేట్ స్కూళ్ళకు ఇవ్వద్దు అని చెప్పి చెప్పారు. అలాగే ఈ ప్రభుత్వ స్కూళ్లకు ఇచ్చి ప్రైవేట్ స్కూళ్ళకి ఇచ్చేటువంటి డబ్బును ప్రభుత్వ స్కూళ్ళ బలోపేతానికి, ప్రభుత్వ స్కూళ్ళల్లో మరింత విద్యా ప్రమాణాలను మరింత మెరుగు చేయడానికి ఈ డబ్బులను ఉపయోగించండి అని చెప్పి చాలామంది చెప్పినా కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి మేము నిర్ణయం తీసుకుంటాం, ఇచ్చినటువంటి హామీ ప్రకారం ప్రభుత్వ ప్రైవేటు అన్నిటికీ కూడా మేము యొక్క తల్లికి వందనం పథకాన్ని అమలు చేస్తామని ఆయన చెప్పడం జరిగింది. మరి కొంతమంది ఏంటంటే మన ఎమ్మెల్సీలు కానీ ఎమ్మెల్యేలు కానీ వీళ్ళు ప్రైవేట్ స్కూళ్ళకు లేకుండా ప్రభుత్వ స్కూళ్ళకే ఇద్దాం ఈ తల్లికి వందనం పథకం అని చెప్పి కూడా ఆ ప్రభుత్వం సీఎం గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. మరి దీనిపైన మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అలాగే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు స్పందించాల్సి ఉంది. ఎందుకంటే ఎన్నికల మేనిఫెస్టోలో ఏం చెప్పారంటే అన్ని స్కూళ్లకు ఇస్తామన్నారు, ప్రభుత్వ ప్రైవేటు అన్ని స్కూళ్లకు ఇస్తాం, అన్ని కాలేజీలకు ఇస్తాం, ఎటువంటి ఇబ్బంది లేదన్నారు. మరి కాబట్టి ఆ విధంగానే డబ్బులు వేయడానికి ఆలోచిస్తారు. కానీ ఇట్లా ఇప్పుడు ప్రైవేట్ స్కూళ్ళకు కనుక ఆపేస్తే చాలా వ్యతిరేకత వచ్చేస్తుంది అనమాట. కాబట్టి ప్రైవేట్ స్కూళ్ళలో చదువుతున్నటువంటి పిల్లలకు కూడా మనకి తల్లికి వందనం అయితే వర్తిస్తుంది. మీరు కంగారు పడాల్సిన పని అయితే లేదు. ఇక ఇంట్లో ఒక పిల్లాడికి మాత్రమే ఇస్తారని కూడా ప్రచారం జరిగింది. మనకు ఆ ప్రచారాన్ని సీఎం గారు నారా లోకేష్ గారు ఇద్దరు కూడా కొట్టిపారేశారు. మన విద్యాశాఖ మంత్రి గారు కూడా కొట్టిపారేశారు. ఎందుకంటే ఎంతమంది పిల్లలున్నా కూడా ఇస్తామని చెప్పాం కాబట్టి మేము అలా ఒక్క పిల్లాడికే ఇచ్చే ప్రసక్తి ఏం లేదు.
ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా బడ్జెట్లో డబ్బులు కేటాయించాం. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ప్రతి తల్లికి కూడా మీకు ఒక పిల్లాడు ఉంటే 15,000 రూపాయలు, ఇద్దరుంటే 30,000 ఇలా డబ్బులు అయితే వస్తుంది. కానీ ఒకరికే ఇచ్చేదంతా లేదనమని కూడా ఒకసారి చెప్పడం జరిగిందనమాట. కాబట్టి ప్రైవేట్ స్కూళ్ళకు ఇస్తారు, అలాగే ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా ఇస్తారు. ఈ రెండు విషయాలపైన మీకు క్లారిటీ వచ్చిందని నేను అనుకుంటున్నాను. అలాగే ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి చాలామంది మహిళలు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉండాలంట అని చెప్పి చెప్తూ ఉన్నారు. పోస్ట్ ఆఫీస్ అకౌంటే అవసరం లేదండి. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటేనే మీకు ఈ యొక్క Ammavodi పథకం వర్తిస్తుందని ఏం రూల్ ఏం లేదు. ఏ అకౌంట్ అయినా ఉండొచ్చు, బ్యాంక్ అకౌంట్ అయినా కూడా పర్వాలేదు, ఏ బ్యాంక్ అయినా కూడా పర్వాలేదు అనమాట. మీకు ఇబ్బంది లేదు. ఈ తల్లికి వందనం పథకం అయితే మీకు అమలు చేస్తుంది ఏపీ ప్రభుత్వం, ఎటువంటి ఇబ్బంది లేదనమాట. ఇది కూడా మీకు క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. మరి ఈ పథకానికి సంబంధించి మనం ఎలా అప్లై చేసుకోవాలని చూస్తే ఈ నెల 30 తారీఖు నుంచి కూడా ఈ తల్లికి వందనం పథకాన్ని ఏప్రిల్లో అమలు చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు, మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు తెలిపినటువంటి నేపథ్యంలో ఈ నెల 30 నుంచి కూడా ఈ తల్లికి వందనం పథకానికి అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించబోతున్నట్లు కూడా చెప్పడం జరిగింది. మరి తల్లికి వందనం పథకానికి ఎవరు అర్హులు, ఎలా అప్లై చేసుకోవాలని చూస్తే ముఖ్యంగా ప్రతి తల్లికి కూడా ప్రూఫ్స్ కనుక చూసుకుంటే రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు, మీ పిల్లలకు మీకు ఇద్దరికి ఆధార్ కార్డులు ఉండాలి, మీకు బ్యాంక్ అకౌంట్ లేదా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి, అలాగే ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఈ 4 ప్రూఫ్స్ కూడా మీ దగ్గర మీరు ఉంచుకోవాలి. ఈ 4 ఉంటేనే మీరు అర్హులు అనమాట. అలాగే మీ పిల్లలు తప్పకుండా 80% ప్రజెంట్ అనేది ఉండాలి. అంటే 80% హాజరు అనేది మీ పిల్లలకు తప్పనిసరిగా ఉండాలి, స్కూళ్ళు కాలేజీలకు వెళ్ళి ఉండాలి. కాబట్టి ఈ విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం అయితే అవకాశం కల్పిస్తుంది. ఒకవేళ మీ పిల్లలు అంటే మా పిల్లలు 1వ తరగతి కాబట్టి మనకి ఈ పథకాన్ని అమలు చేయడానికి ప్రభుత్వం సిద్ధమైపోయింది. ఈ ప్రూఫ్స్ అన్ని కూడా మీరు రెడీగా పెట్టుకోండి. పిల్లలు మాకు మేము పంపిస్తున్నామండి స్కూల్కి అని మీరు అనుకోవచ్చు. అంటే ఒక నెల 2 నెలలు పంపించేసి తర్వాత స్కూల్కి పోకపోయినా కూడా ఈ యొక్క పథకం రాదు. ఆ విషయాన్ని కూడా తల్లిదండ్రులు గుర్తించాలి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. ఈ నెల 30 నుంచి మీరు అప్లై చేసుకుంటే మీకు తప్పనిసరిగా ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా అన్ని 15,000 రూపాయలు అమలు చేస్తామని ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకోండి అప్లై చేసుకోవడానికి. గతంలో ఒక పిల్లాడికే కాబట్టి ఒకసారి అప్లై చేసుకుంటే సరిపోయేది. కానీ ఇక్కడ ఇద్దరు పిల్లలు ఉన్నారు కాబట్టి మీరు ఇద్దరు పిల్లలు ఉన్నా ముగ్గురు పిల్లలు ఉన్నా కూడా ఆ పిల్లలకు ఆధార్ కార్డులు ఉన్నాయా లేదా అనేది చూసుకోండి. ఆధార్ కార్డులు ఉన్నా కూడా అప్డేట్ అయ్యాయా లేదా అనేది ఒకసారి మీరు చూసుకోవాలి. ఇంతకుముందే మనకు స్పెషల్ క్యాంపులు కూడా పెట్టింది ఏపీ ప్రభుత్వం. ఈ స్పెషల్ క్యాంపులు పెట్టి ఈ యొక్క ఆధార్ అప్డేట్ చేసుకోమని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి తల్లి మరియు పిల్లలు ఇద్దరు కూడా ఆధార్ అప్డేట్ అనేది చేసుకోండి. అలాగే పనిచేసేటువంటి బ్యాంక్ అకౌంట్ను రెడీగా పెట్టుకోండి. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ పని చేయకపోతే మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయినా కూడా చేయించుకోవచ్చు. కాబట్టి ఈ విషయాలను మీరు దృష్టిలో పెట్టుకోండి. అంతేకాకుండా చాలామంది తల్లులు బయట దేశాల్లో ఉన్నారన్నమాట. అటువంటి వారికి ఇక్కడ Ammavodi వస్తుందంటే ఈ తల్లికి వందనం వస్తుందా రాదా అని అడుగుతూ ఉన్నారు. ఇక అటువంటి వారికి రాదు. ఎందుకు రాదంటే ఖచ్చితంగా ఇక్కడ ఆధారు ఈకేవైసీ అనేది మీరు చేయించుకోవాలి. కాబట్టి వీరికి వచ్చే అవకాశం అయితే లేదు. మరి గార్డియన్ ఆప్షన్ కనుక ఇస్తే మరి అమ్మమ్మదో నానమ్మదో ఆధార్ కార్డు ఎంటర్ చేసి మా సంరక్షణలో ఉన్నారని చెప్పి తీసుకోవచ్చు. అంతేగాని ఆ ఆప్షన్ లేకపోతే కనుక ఇటువంటి వారందరికీ కూడా, అంటే ఎవరైతే తల్లులు బయట దేశాల్లో ఉన్నారో వారికి ఇక్కడ ఈకేవైసీ చేసుకోవడానికి అవకాశం ఉండదు. కాబట్టి మీకు ఈ యొక్క పథకం వచ్చే అవకాశం అయితే ఉండదు. కాబట్టి ఈ విషయాన్ని కూడా తల్లులు గుర్తించాలి. మొత్తానికైతే ఈ నెల చివరి నుంచి కూడా ఈ యొక్క పథకాన్ని మొదలు పెట్టడానికి ఏపీ ప్రభుత్వం సిద్ధమైపోయింది. తప్పకుండా మీకు ఈ తల్లికి వందనం పథకం ద్వారా మీకు డబ్బులు అయితే వేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి. ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. మన ఛానల్ చూస్తూనే ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.